మనకి ఇవ్వబడిన లెక్క ఈ విధంగా ఉంది. If five to the power of x is equal to one fifty, then find the value of five to the power of x minus two. ఇక్కడ మనకి ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. Option A one fifty, option B thirty, option C six, option D seventy five. Which is given five to the power of x is equal to one fifty. five to the power of x is equal to one fifty అని ఇవ్వడం జరిగింది. మనం కనుక్కోవాల్సింది five to the power of x minus two, దీని విలువ కనుక్కోవాలి. దీన్ని చూడగానే మనకు గుర్తుకు రావాల్సింది ఏంటి? ఒక ప్రిన్సిపల్ గుర్తుకు రావాలి. A to the power of m divided by a to the power of n ఉంటే మనం ఏమని రాసుకుంటాం దీన్ని? A to the power of m, ఇక్కడ డివైడ్ బై ఉంది, ఇంటూ ఉంటే ప్లస్ రాయాలి, ఏ డివైడ్ బై ఉంది కాబట్టి మైనస్ రాస్తాం. ఇక్కడ పవర్లో ఎన్ ఉంది కదా, అది ఇక్కడ రాసుకుంటాం. అంటే a to the power of m divided by a to the power of n is equal to a to the power of m minus n. ఆ ప్రిన్సిపల్ గుర్తుకు రావాలి. దీన్ని ఈ రూపంలో రాసుకోవాలి ఇప్పుడు మనం. అంటే ఇక్కడ ఏ అంటే ఫైవ్, ఎం అంటే ఎక్స్, ఎన్ అంటే టూ, మైనస్ టూ కాదు టూ. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాయాలి? Five to the power of x divided by five to the power of two అంటే ఫైవ్ స్క్వేర్ అని రాసుకుంటాం. దీన్ని గమనిస్తే ఈ ప్రిన్సిపల్ రూపంలో ఉంది చూడండి. That is equal to five to the power of x is given as one fifty. Five to the power of x బదులుగా మనం వన్ ఫిఫ్టీ రాద్దాం, divided by five square. Five square అంటే five into five, that is equal to one fifty అంటే five into thirty by five into five. Five ఫైవ్లో వన్ టైం క్యాన్సిల్ అయింది, ఫైవ్ థర్టీలో సిక్స్ టైమ్స్ పోయింది. That is equal to ఇక్కడ ఏమి మిగిలింది? One into six, one six is six. దీన్ని సింప్లిఫై చేస్తే సిక్స్ వచ్చింది. సిక్స్ అనేది దేని విలువ? Five to the power of x minus two విలువ. Therefore five to the power of x minus two is equal to six, where five to the power of x is equal to one fifty. కాబట్టి మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఎంచేత అక్కడ సి అంటే సిక్స్ అని ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ లెక్కను మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి.